శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీకు తెలుసా, కాశీ తర్వాత పితృకర్మలకు పవిత్ర క్షేత్రం ఈ పుష్కరిణిలో అస్థికలు కలిపితే సాలగ్రామ శిలలుగా మారుతాయట. దుష్ట శిక్షణ శిక్షరక్షణ కోసం శ్రీ మహావిష్ణువు రకరకాల అవతారాలను దాల్చాడు. ఈ అవతారాలలో అతి ముఖ్యమైన 10 అవతారాలను దశావతారాలు అంటారు. శ్రీ మహావిష్ణు రెండోది కూర్మావతారం. ఈ అవతారంలో భక్తులతో పూజలను అందుకుంటున్న ఏకైక ఆలయం శ్రీ కూర్మ. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళంలో ఉంది. ఇలాంటి ఆలయం మన దేశంలోనే కాదు, ప్రపంచంలో మరెక్కడా లేదు. బ్రహ్మ ప్రతిష్ఠించిన పంచలింగ క్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన ఈ ఆలయం ఎన్నో విశిష్టతలను సొంతం చేసుకుంది. ఈరోజు శ్రీ కూర్మక్షేత్రం పితృకార్యం అంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది కాశీ. అయితే వారణాసితో సమానమైన ఫలాలను అందించే క్షేత్రం ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఉంది. కాశీకి వెళ్ళలేని వారు ఈ క్షేత్రానికి వెళ్ళి పితృకర్మలను నిర్వహిస్తారు. వారణాసి నుంచి గంగాదేవి ప్రతి మాఘమాసం శుద్ధ చవితి రోజున ఈ క్షేత్రంలో ఉన్న శ్వేత పుష్కరిణిలో స్నానమాచరిస్తుందని నమ్మకం. అంతేకాదు, తాము ఈ పుష్కరిణిలో విడిచిన పాపాలను గంగాదేవి ప్రక్షాళన చేస్తుందని విశ్వాసం. ఈ పవిత్ర క్షేత్రం శ్రీకూర్మం పితృకార్యం అంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది కాశీ. అయితే వారణాసితో సమానమైన ఫలాలను అందించే క్షేత్రం ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఉంది. కాశీకి వెళ్ళలేని వారు ఈ క్షేత్రానికి వెళ్ళి పితృకర్మలను నిర్వహిస్తున్నారు. వారణాసి నుంచి గంగాదేవి ప్రతి మాఘమాసం శుద్ధ పంచమి రోజున ఈ క్షేత్రంలో ఉన్న శ్వేత పుష్కరిణిలో స్నానమాచరిస్తుందని నమ్మకం. అంతేకాదు, తాము ఈ పుష్కరిణిలో విడిచిన పాపాలను గంగాదేవి ప్రక్షాళన చేస్తుందని విశ్వాసం. ఈ పవిత్ర క్షేత్రం శ్రీ కూర్మం శ్రీకాకుళం జిల్లాలోని గార మండలంలో ఉన్న ఈ ఆలయం బ్రహ్మ ప్రతిష్ఠించిన పంచలింగ క్షేత్రంగా ప్రసిద్ధి. ఎక్కడా లేని విధంగా ఈ ఆలయంలో 2 ధ్వజస్తంభాలు ఉన్నాయి. అంతేకాదు, ఇక్కడ గర్భగుడిలో కొలువైన కూర్మనాథ కూర్మనాథ స్వామివారు పడమటి ముఖంగా ఉంటారు. ఈ క్షేత్రంలోని పవిత్ర పుష్కరిణిలో గంగాదేవి స్నానం చేయడానికి వస్తుందని నమ్మకం. ఇక్కడ విశాలమైన ప్రాకారంతో పాటు కూర్మావతారానికి నిజరూపమైన తాబేలు ఇక్కడ కనువిందు చేస్తాయి. అత్యంత పవిత్రమైన పుష్కరిణిని దగ్గర పితృకర్మలను చేసి పితృదేవతల అస్థికలు కలిపితే అవి కొంతకాలానికి సాలగ్రామ శిలలుగా మారుతాయని స్థానికుల విశ్వాసం. అందుకనే కాశీకి వెళ్ళలేని వారు తమ పితృదేవతల అస్థికలను కలిపేందుకు వస్తారు. కూర్మ పురాణం ప్రకారం దేవదానవులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మధించడానికి వాసుకిని తాడుగా మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకున్నారు. సముద్రంలో పర్వతం నిలవడానికి ఆధారం లేకపోవడంతో మునిగిపోయింది. అప్పుడు దేవతలు శ్రీ మహావిష్ణువుని ప్రార్థించగా విష్ణువు కూర్మావతారం దాల్చి తన మోపురం మీద మందర పర్వతాన్ని నిలిపాడు. ఆ కూర్మ రూపాన్ని బ్రహ్మదేవుడే స్వయంగా శ్రీ కూర్మంలో ప్రతిష్ఠించాడని స్థల పురాణం. ఈ క్షేత్ర ప్రస్తావన పద్మపురాణంలోను బ్రహ్మాండ పురాణంలోనూ కనిపిస్తుంది. కూర్మనాథుడి ఆలయ నిర్మాణ విషయంలో భిన్న వాదనలు ఉన్నాయి. ఆలయ శాసనాల ఆధారంగా కృతయుగంలో నిర్మించారని ఓ నమ్మకం. అంతేకాదు, ఈ ఆలయాన్ని 2వ శతాబ్దానికి ముందు నిర్మించారని ప్రాశస్త్యం. అయితే ఈ ఆలయం ఎప్పుడు నిర్మించారు అనే విషయం ఇప్పటికీ స్పష్టంగా తెలియదు. 7వ శతాబ్దం నుంచి కూర్మనాథుడి ఆలయానికి ప్రాధాన్యత ఇస్తున్నాడు. అలనాటి వివిధ రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తూ వచ్చారు. కళింగ, ఆంధ్ర చోళుల రాజవంశ పాలనలో ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.